అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తోత్రములు నాయన. ఎంత అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు తండ్రి. ఈ దినమంతా మాకు తోడుగా ఉన్నారు, మమ్మల్ని నడిపించారు దేవా. నీ ఆలయానికి మమ్మల్ని నడిపించారు. నీ సన్నిధిలో నాయన సామూహికంగా అందరితో కలిసి ఆరాధించడానికి మీరెంతో కృప మాకిచ్చారు తండ్రి. మా ప్రభానైనా మేము మా బంధువులను, సన్నిహితులను, స్నేహితులను అందరినీ కలుసుకొని ప్రభా సంతోషంతో నీ సన్నిధిలో నిన్ను ఆరాధించే కృపను మాకు దయచేసినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రభానైనా మా రాకపోకలందు మీరు తోడుగా ఉన్నారు, మా ప్రతి అడుగులో మీరు తోడుగా ఉన్నారు నాయన. మా మాటలలో, తలంపులలో, అన్ని విషయాలలో కూడా మీరు తోడుగా ఉన్నారు తండ్రి. నీ వాక్యమును ధ్యానించగలిగాము తండ్రి ప్రభా. నీ వాక్యము తండ్రి మా హృదయానికి తాకింది దేవా ప్రభా. మీరు మమ్మల్ని ఎంతగానో ఉత్తేజపరిచారు దేవా ప్రభా. ఆదరించిన దేవుడు మా తండ్రి దేవా. ఎంతోమంది నాయన మరి నీ సన్నిధిలో ఎంతో మరి గంభీరమైనటువంటి ఆరాధన చేసుకున్నారు. అదేవిధంగా ప్రభా ఎంతోమంది తమ హృదయాలను విప్పి ప్రభా నీ సన్నిధిలో కుమ్మరించుకున్నారు నాయన. ప్రభా ఎవరెవరైతే నైనా కష్టంలో ఉన్నారో, సమస్యలలో ఉన్నారో వారందరికీ నైనా మీరు ఆదరణ ఇచ్చి ఉన్నారని నమ్ముతున్నాము. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. సర్వోన్నతుడా, దేవాది దేవా, నీకే వందనములు, నీకే స్తోత్రములు. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకు వందనములు, స్తోత్రములు ప్రభా తండ్రి. మరి మేము మాకు ఏమాత్రం యోగ్యత లేదు, కానీ మీరు మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని నీ బిడ్డలుగా చేసుకున్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఇది తండ్రి మీరు ఒక మంచి వాక్యంతో ఈ రాత్రి మీరు ఆదరిస్తున్నారు దేవా. మరి కీర్తన ముప్పైవ కీర్తన పదకొండు పన్నెండు వచనంలో, నా ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించున్నట్లు నా అంగలార్పును నీవు నాట్యంగా మార్చి ఉన్నావు. నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపజేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. ప్రభా ఈ యొక్క గొప్ప వాక్యమును, ఆదరణ వాక్యమును బట్టి ప్రభా మంచి వాగ్దానమును బట్టి నీకు వందనములు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రి మేము నిద్రిస్తున్నప్పుడు తండ్రి మేము ఈ మాటను ధ్యానించడానికి కృప దయచేయండి ప్రభానైనా. మా యొక్క మా యొక్క మా అంగలార్పు అంటే దుఃఖాన్ని నీవు నాట్యంగా మార్చివేస్తున్నావు ప్రభా. తండ్రి ప్రభా, మేము ఎందుకైతే తండ్రి దుఃఖంతో గోనె పట్టను ధరించుకున్నామో దానిని మీరు తీసివేస్తున్నారు. ఆ దుఃఖ వస్త్రాన్ని తీసివేస్తున్నారు, సంతోష వస్త్రము మాకు ధరింపజేస్తున్నందుకు ప్రభా నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి మా యొక్క దుఃఖమంతా కూడా మార్చబడింది, మా దుఃఖమంతా కూడా తీసివేయబడింది, మా దుఃఖమంతా కూడా సంతోషంగా మార్చబడింది, నాట్యంగా మార్చబడింది. ప్రభా, మేము ఏ విషయానికైతే ఎంత దుఃఖిస్తున్నామో, ఎంతమంది నాయన ప్రభా తమ యొక్క జీవితాలలో భయంకరమైన రిపోర్టును పొంది ఉన్నారు హాస్పిటల్లో, అయితే తండ్రి దానికి ఒక ట్రీట్మెంట్ లభించింది, దానివల్ల ఆరోగ్యం పొందుకొని ఎంతో సంతోషమైన వార్త విని ఎంతోమంది ప్రభా ఆనందంతో నీ సన్నిధిలో గంతులు వేస్తున్నారు నాయన, నీకు వందనములు. ఉద్యోగం దొరికిందని కొంతమంది గంతులు వేస్తున్నారు, వివాహం కుదిరిందని గంతులు వేస్తున్నారు. దేవా ప్రభా, సంతానము కలుగుతుందని ఒక కన్సీవ్ అయినటువంటి వార్త విన్నప్పుడు ఎంతగానో గంతులు వేస్తూ సంతోషంతో నిన్ను ఆరాధిస్తున్నారు దేవా. అంతవరకు నాయన వారికి ఇంకా ఇంకా ఉద్యోగం రాలేదని, ఇంకా వివాహం కుదరలేదని, ఇంకా సంతానం కలగలేదని, ఇంకా మరి కుటుంబంలో సమస్యలు పోలేదని ఎంత కష్టపడుతూ బాధపడుతూ దుఃఖంలో ఉన్నారో వారి దుఃఖాన్ని అంతటిని మీరు తీసివేసి అను ఆ అంగలార్పును నాట్యంగా మార్చినందుకే నీకు వందనాలు. ఎంతమంది కుటుంబాలలోనైనా భార్యాభర్తలు తిరిగి కలుసుకున్నందుకై నీకు వందనాలు. మా ప్రభా వారిలో మనస్పర్ధలు తీసివేసినందుకై నీకు వందనాలు. మా ప్రభా తండ్రి, అధికారులు తండ్రి ప్రభా వారి పట్ల తండ్రి ఉద్యోగుల పట్ల ఎవర ఎవరినైతే వారు అణచివేతకు గురి చేస్తున్నారో, ఎవరైతే అవమానానికి గురి చేస్తున్నారో వారు తండ్రి వారిని తిరిగి నాయన వారిని సంతోషంగా ఆదరిస్తున్నట్లుగా ఒక ఫోన్ కాల్ వచ్చింది. ప్రభా నీకు వందనాలు, స్తోత్రములు. మా తండ్రి అలాంటి గొప్ప అద్భుతమైనటువంటి విషయాలు వార్తలు విన్నప్పుడు ఎంతో ఆనందం అవుతుంది. మా తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు. ఎంతోమంది నాయన మరి వేరే కంట్రీస్కి వెళ్ళాలని వీసా కొరకు ఎదురు చూస్తున్నట్లయితే నాయన అది అయిపోయింది, మరి తప్పకుండా వీసా వచ్చేసిందన్న వార్త, లేకపోతే ఉద్యోగం దొరికిందన్నటువంటి వార్త, ప్రభా అప్పులు తీరిపోయే మార్గం కనిపించిందన్నటువంటి వార్త, ఇవన్నీ వార్తలు విన్నప్పుడు తండ్రి అందరూ సంతోషిస్తారు. దేవా కుటుంబ సభ్యులు నాయన అనారోగ్యంతో ఉన్నటువంటి వారు డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వస్తుంటే ఎంత సంతోషం నాయన. ప్రభా మరి పడకలో ఉన్నవారు లేచి నడుస్తూ ఉంటే ఎంత ఆనందం ప్రభా. దేవా నీకు స్తోత్రం. ఇలాంటి గొప్ప సంతోషాన్ని మా కుటుంబాలలో మీరు దయచేసినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి నీకు ఎల్లప్పుడూ మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. ఇంకా ఎవరెవరైతే సమస్యలలో ఉన్నారో ఆ సమస్యలన్నింటినీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మీకు అసాధ్యమైనది ఏది లేదు తండ్రి. మీరు మమ్మల్ని తాకి తలంచే దేవుడు ప్రభా నాయన, మమ్మల్ని మమ్మల్ని గురించి నిత్యము ఆలోచించే దేవుడు మా ప్రభా. నీ కనుదృష్టి మా చుట్టూనే తిరుగుతూ ఉన్నది ప్రభా.
భూమి అంతటా ఉన్నటువంటి నీ విశ్వాసుల వైపే నీ చూపు ఉన్నది, నీ దృష్టి ఉన్నది. నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడవు తండ్రి, దయగలిగిన దేవుడవు, కృపగలిగిన దేవుడవు ప్రభా. నీకు అసాధ్యమైన కార్యం ఏది లేదు కనుక నీకు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ దినం తండ్రి మరి నీ సన్నిధిలో ఆరాధించగలిగాము తండ్రి. అనేకులను కలిసి నాయన ఎంతో మంచి వార్తలు విన్నాం ప్రభా. మరి పడకలో ఉన్నటువంటి వారు లేచి నడుస్తున్నారు అన్నటువంటి వార్త ప్రభానైనా, మరి యాక్సిడెంట్ అయ్యి యాక్సిడెంట్కు గురై ప్రభానైనా మరి కాళ్ళు చేతులు మరి ఫ్రాక్చర్స్ అయినటువంటి వారు కట్టుకున్నాయని సంతోషంగా వారు నడుస్తూ ఉంటే ఎంతో ఆనందం ప్రభా. మా తండ్రి దేవా, మరి రాలేని వారు చర్చికి ఇంతవరకు రాలేనటువంటి వారు వారు వస్తూ ఉంటే ప్రభా, మరి ఆరాధనకు అటెండ్ అవుతూ ఉంటే అందును బట్టి కూడా నీకు వందనాలు ప్రభా, నీకు స్తోత్రములు మా తండ్రి. ఇలాంటి గొప్ప గొప్ప మంచి వార్తలు మా జీవితాలలో మేము వినగలిగినందుకే నీకు వందనములు ప్రభా. హాస్పిటల్స్లో ఉన్నటువంటి వారందరి కొరకు ప్రార్థిస్తున్నాము. ఎంతోమందినైనా వారి కుటుంబాలలో తండ్రి మరి ఎంతో దుఃఖంతో ఉన్నారు. ఆ దుఃఖంను కూడా మీరు నాట్యంగా మార్చివేసే దేవుడై ఉన్నారు తండ్రి ప్రభా. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభానైనా, మీ గాయపడిన హస్తంతో తాకండి నైనా, వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. స్వస్థపరిచే దేవుడు మీరు తండ్రి మా ప్రభా. ఎవరు కూడా నైనా నిరాశకు గురి కాకుండా, కృంగుదలకు గురి కాకుండా పడకలలో ఉన్నప్పటికీ కూడా మా తండ్రి నిన్ను ధ్యానించే కృపను వారికి దయచేయండి ప్రభా. ఎవరు కూడా కృంగుదలకు గురి కాకూడదు నాయన. మా తండ్రి దేవా, మీరు ఆదరించే దేవుడు అంటున్నారు మా తండ్రి దేవా. ఎవరెవరైతే నాయన ఇంకా వివాహాలు కుదరలేదని దుఃఖపడుతున్నట్లయితే తండ్రి మీరు త తగిన కాలంలో త్వరపెట్టే దేవుడు, తగిన కాలంలోనైనా ప్రతి ఒక్కరికి ఒక చక్కటి సాటి అయిన సహాయంను మీరు అనుగ్రహించే దేవుడు కనుక ప్రభా ప్రతి ఒక్కరూ నిరీక్షణతో ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం దేవా ప్రభా. అదేవిధంగా తండ్రి మరి ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా తప్పకుండా ఉద్యోగం దొరుకుతుందని ఎంతో విశ్వాసంతో వారు నిరీక్షణతో ఉండగలుగులాగున మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. ప్రమోషన్ కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారికి తండ్రి ప్రభా మంచి వార్త వినిపిస్తారని నమ్ముతున్నాం తండ్రి దేవా ప్రభా. అర్హులైన ప్రతి ఒక్కరునైనా తప్పకుండా ఏ అడ్డంకి లేకుండా ప్రతి అడ్డంకిని కూడా తొలగించి నాయన వారికి మంచి ఉద్యోగ జీవితంలో ఉన్నతిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ఎంతమందికి అయితేనైనా ప్రభా ఫండ్స్ రిలీజ్ కాలేదో వారందరికీ తండ్రి తప్పకుండా ప్రభా మీరు ఫండ్స్ రిలీజ్ చేస్తున్నందుకే వందనములు ప్రభా. శాలరీస్ త్వరగా వచ్చినట్లుగా ప్రతి ఒక్కరు ఎదురు చూస్తున్నారు నాయన. నూతన మాసంలో తండ్రి ఎంతోమంది నాయన ఇంకా జీతాలు రాలేదని దిగులు పడుతున్నారు ప్రభా. దయ ఉంచండి తప్పకుండా నాయన ప్రతి ఒక్కరికి శాలరీస్ త్వరగా మరి గవర్నమెంట్ వేయనట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి సమస్యలతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి, ప్రతి కుటుంబాన్ని దర్శించండి, వారి కుటుంబంలో ఉన్న సమస్యలను తీసివేయండి. ముఖ్యంగా ప్రభా ఎంతోమంది మరి ఎంతో మనస్పర్ధలతో ఉంటూ ప్రభా కుటుంబంలో సరైన సంబంధాలు లేక ప్రభా ఎడముఖము పెడముఖముగా ఉంటున్నారేమో, అలాంటి వారందరినీ ప్రభా మీరు దయ ఉంచి వారి మనసులను మార్చండి, వారిలో మార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం. దేవా దేవా నీకు వందనములు, నీకు స్తోత్రములు. మా తండ్రి సంతానం కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలందరినీ కూడా దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి వారికి అందరికీ నైనా మరి నీ యొక్క కాపుదల దయచేయండి ప్రభా, అప్రమత్తత దయచేయండి. మరి అలసత్వం లేకుండా నైనా చక్కగా డ్యూటీలు చేయడానికి సహాయం చేయండి. సైనికులను మీరు ఆశీర్వదించండి మా తండ్రి. మరి వారు బార్డర్స్ నైనా వారు పహరా కాస్తూ ఉన్నారు మా తండ్రి. రాత్రి మగళ్ళు తండ్రి ప్రభా వారు ఏమాత్రము మరి అలసిపోకుండా ఎంతో మరి కష్టంతో అయినప్పటికీ కూడా ఎంతో మరి కఠినమైనటువంటి పరిస్థితులలో కూడా తండ్రి చక్కగా తమ విధిని నిర్వర్తిస్తుండగా మీరు దయ ఉంచండి, వారిని దర్శించి వారిని కాపాడండి ప్రభా. నైనా వారి కుటుంబాలను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి ఎంతమంది గర్భిణీ స్త్రీలు ఈ సమయంలో ప్రసవ సమయంలో ఉన్నారో వారికి అందరికీ మీ యొక్క కాపుదలు దయచేసినైనా క్షేమకరమైనటువంటి ప్రసవంను అనుగ్రహించండి, ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా కాపాడమని కూడా వేడుకుంటున్నాం మా తండ్రి దేవా. మా తండ్రి మరి డాక్టర్లకు నర్సెస్కు కావాల్సిన ఓపికను సహనంను అనుగ్రహించండి తండ్రి ప్రభా. పోలీస్ శాఖలో ఉన్నటువంటి వాళ్ళను తండ్రి ఇంకా మరి గార్డులను తండ్రి వాచ్మెన్లను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. రాత్రి వేళ ప్రయాణిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని క్షేమంగా వారి వారి గమ్యస్థానానికి చేర్చండి. ఎవరు కూడా నైనా ఎలాంటి ఆకస్మిక ప్రమాదములకు గురి కాకుండా కాపాడండి. వారి వాహనాలపై నీ రక్త ప్రోక్షణ ఉంచమని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. మరి డ్రైవర్లకు కావలసిన అప్రమత్తత అనుగ్రహించండి తండ్రి దేవా. మీ యొక్క కృప వారిపైన వారి వారితో నిత్యం ఉంచమని ప్రార్థిస్తున్నాము దేవా తండ్రి. నీ సేవకులను ఆశీర్వదించండి. ఈ దినమంతా ప్రభా నీ సేవను చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రపంచమంతటా నీ సేవ జరుగుతూ ఉంటుండగా నైనా తండ్రి ప్రతి చోట నీ యొక్క వాక్యం ప్రకటించబడుతుండగా ప్రభా ప్రతి ఒక్కరి హృదయాన్ని తెరవమని ప్రార్థిస్తున్నాం. నిన్ను అంగీకరించని ప్రతి ఒక్కరూ రక్షణలోనికి వచ్చినట్లుగా కృప చూపించండి ప్రభా. కఠినమైన హృదయాలను తాకండి దేవా ప్రభా. బండ వంటి వాక్యంతో, సుత్తె వంటి వాక్యంతో నైనా వారి హృదయాలను బ్రద్దలు చేసి నానా ప్రభా వారిని నేను అంగీకరించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి. వారి కఠిన హృదయాలను మీరు మెత్తన చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సిలువ విలువను వారు తెలుసుకునేలాగా కృప దయచేయండి మా తండ్రి దేవా. ఎంతోమంది నాయన దుర్వ్యసనాలకు బానిసలై తండ్రి ప్రభా వారు మాత్రమే కాదు, ఇంటిలో కుటుంబం మొత్తాన్ని కూడా నాయన సన్నిహితులను బంధువులను అందరినీ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ మరి ఎంత భయంకరమైన పరిస్థితులలో ఉన్నారు దేవా. దయ ఉంచండి, వాళ్ళని మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం. మాకెవ్వరికి చేత కాదు, ఏ డాక్టర్లు కూడా చే చేయలేరు నాయన. ఒకవేళ కొంత మట్టుకు చేస్తారేమో కానీ సంపూర్ణంగా ఎవరు చేయలేరు మా దేవా. నీవైతే సమస్తము చేయగలవు. ఏదైనా కంప్లీట్గా బాగు చేయగలవు ప్రభా. ఏ ఫిజియోథెరపీ అవసరం లేకుండా, ఏ విత్డ్రాయల్ సిమ్టమ్స్ లేకుండా ప్రభా ప్రతి ఒక్కరిని బాగు చేయగలిగిన శక్తిమంతుడు నాయన ప్రభా. ఒక్కసారి మీరు ప్రతి ఒక్కరిని తాకండి దేవా తండ్రి, దయ ఉంచండి నాయన. ఆ దుర్వ్యసనాల నుంచి ప్రతి ఒక్కరికి విడుదల, డ్రగ్స్ మరి డ్రింక్స్ ప్రభా, ఆల్కహాల్ తండ్రి, స్మోకింగ్ మరి గేమింగ్ ఇలాంటి వాటన్నిటి నుంచి నాయన విడుదల దయచేయమని యేసు నామంలో విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా మీరు చేసినందుకు నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. ఈ దినమంతా తండ్రి మేము విశ్రాంతిగా ఉన్నాము తండ్రి. నీ యొక్క కృపను బట్టి, ఆ విశ్రాంతి దినమును బట్టి నీకు వందనాలు స్తోత్రములు తండ్రి ప్రభా. ఈ రాత్రి మేము నిద్రిస్తున్నాము, విశ్రాంతి తీసుకుంటుండగా నాయన మీరు తోడుగా ఉండండి. రాత్రి నిద్రిస్తున్నప్పుడు మా శరీరంలోని ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా మమ్మలను కాపాడండి. రాత్రి వేళ కలుగు భయాలకునైనా తెగులకు కానీ భయం లేకుండా మమ్మల్ని కాపాడండి తండ్రి ప్రభా. మీరు వాగ్దానం ఇచ్చారు కదా, కునకక నిద్రపోక మమ్మల్ని కాచే దేవుడు మా తండ్రి ప్రభా. ఏ అపాయము మా గుడారంను సమీపించకుండా కాపాడే దేవుడు, నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు లేకుండా, ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల కానీ భయం లేకుండా, ఏ విధమైనటువంటి అనారోగ్యం మాకు కలగకుండా మీరు మమ్మల్ని కంప్లీట్గా రెస్ట్ ఇచ్చి, విశ్రాంతినిచ్చి, మంచి నిద్రనిచ్చి ప్రభా మేము మరి ఉదయకాలంన ఆరోగ్యంగా సజీవంగా లేచి నిన్ను స్తుతించి, ఆ తర్వాత రేపటి దినాన మేమేమేం చేయాలని తలపెట్టుకున్నామో ఆ ప్రయత్నాలన్నింటిని కూడా సఫలం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రయాణిస్తున్నటువంటి వాళ్ళను క్షేమంగా నడిపించమని కూడా ప్రార్థించుకుంటున్నాము. మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.